వెల్కమ్ టు తేజ న్యూస్ లైవ్ సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ వైభవ గౌకోటి రఘునాథ్ ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ సైబర్ క్రైమ్ అనేది నెట్వర్క్లను ఉపయోగించి నిర్వహించబడే అనేక రకాల నేరాల కార్యక్రమాలను కలిగి ఉంటుంది ఈ నేరాల్లో మోసం డేటా ఉల్లంఘనలు స్కామ్లు ఇతర హానికరమైన చర్యలతో విస్తరించడానికి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి కొత్త కొత్త రూపాల్లో ఈ నేరాలు వెలుగులోకి వస్తున్నాయి ఎంతోమంది సైబర్ నేలగారుల చేతన చిక్కి నగదు పోగొట్టుకుంటున్నారు మన జిల్లాలో చాలా మంది బాధితులు ఉన్నారు ఫేక్ లింకులు ఫేక్ మెసేజ్లు ఫేక్ కాల్స్ ఓటీపీ లింకులు చాలా రకాల మెసేజ్లు పంపించి సైబర్ క్రైమ్లకు పాల్పడుతున్నారు మన పోలీసులు సైబర్ నేలగారుల గురించి అవగాహన ప్రోగ్రాంలు చేస్తున్నారు సోషల్ మీడియాలో గుర్తిని వ్యక్తులు మెసేజ్లు పెట్టినా కాల్స్ చేసిన పోలీసులకు సమాచారం ఇవ్వండి దాని గురించి పబ్లిక్ ఒక అవగాహన కావాలి ఈ అన్నీ మొత్తం సైబర్ ఫ్రాస్టర్ ఎని అది మీకు కాల్ చేస్తారు మీకు ఐడెంటిఫై చేయండి ఇది బ్యాంక్ కానీ తర్వాత వేరే ఇన్స్టిట్యూట్ కానీ ఎవరు మీ నంబర్ అడగట్లేదు ఓటీపీ అడగట్లేదు తర్వాత ఏదైనా డీటెయిల్స్ కూడా అడగట్లేదు మీరు ఖచ్చితంగా ఈ ఎవరు మీకు కాల్ చేసిన తర్వాత కూడా ఈ ఓటీపీస్ కానీ వేరే ఇన్ఫర్మేషన్ మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎవరికి షేర్ చేయవద్దు రెగ్యులర్గా మన డిస్టిక్ నుంచి మన ఆఫీసర్ పోలీస్ ఆఫీసర్ రెగ్యులర్గా సైబర్ అవార్నెస్ ప్రోగ్రామ్ ప్రతి స్కూల్ కాలేజ్లో తర్వాత ప్రతి విలేజ్లో కూడా చేస్తున్నారు ఒక డెడికేట్గా ఒక సైబర్ వింగ్ కూడా మన దగ్గరికి ఉంది ఒక డిఎస్పి ర్యాంక్ ఆఫీసర్ వాళ్ళతో పాటు కొంతమంది స్టాఫ్ మన ఈ సైబర్ క్రైమ్ వింగ్లో ఉన్నారు రెగ్యులర్గా వాట్ ఎవర్ కంప్లైంట్ మన దగ్గరికి వస్తున్నది దానిపైన మన సైడ్ నుంచి యాక్షన్ కూడా చేస్తున్నాము సో పబ్లిక్లో అవ ఈ టైప్లో ఎవరైనా మీకు అన్నోన్ పర్సన్ నుంచి అన్నోన్ నెంబర్ నుంచి ఏదైనా కాల్ లింక్ మెసేజ్ వస్తుంది డోంట్ రెస్పాండ్ టు ఎనీథింగ్ ఏ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఏదైనా మీకు మెసేజ్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన సైబర్ సెల్లో కాంటాక్ట్ చేయండి లేదా మీరు ఆన్లైన్ కూడా కంప్లైంట్ చేయొచ్చు వన్ నైన్ త్రీ జీరో ఒక సైబర్ క్రైమ్ గురించి నంబర్ ఉంది లేదా ఆన్లైన్లో కూడా సైబర్ క్రైమ్స్ డాట్ జిఓ డాట్ ఇన్ వెబ్సైట్లో కూడా మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేయండి ఈ రీసెంట్గా కూడా మన డిస్టిక్లో ఇది ఆఫీసర్ కానీ కలెక్టర్ కానీ ఎస్పీ కానీ వేరే ఆఫీసర్ కానీ కూడా ఫేక్ అకౌంట్ ప్రిపరేషన్ జరిగింది సో ఈ సైబర్ నేరాలు ఇప్పుడే ఇంత అడ్వాన్స్గా పోయారు అంటే ఇది సీనియర్ ఆఫీసర్ కానీ సీనియర్ పాలిటీషియన్ కానీ వేరే వేరే రకరకాల అకౌంట్ ఓపెన్ చేసి అక్కడ నుంచి కూడా ఫేక్ మెసేజ్ పంపి చేస్తున్నారు మనీ అడుగుతున్నారు దాని గురించి మీరు అందరు అలర్ట్ ఉండాలి అని ఏదైనా మీ నోటీస్లో వస్తే ఖచ్చితంగా పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలి ఇప్పుడు వరకు మన డిస్టిక్ నుంచి కూడా చాలామంది కేసెస్ మన డిటెక్ట్ చేశాము కొంతమంది సైబర్ అఫెండర్స్ కూడా అరెస్ట్ చేశాము ఈ పాత కేసెస్లో ఏదైనా బ్యాంక్ అకౌంట్లో హోల్డ్ అయింది ఈ అమౌంట్ కూడా ఇప్పటి వరకు చాలామంది బాధితులు రిటర్న్ కూడా ఇవ్వడం జరిగింది సో మన పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సైబర్ క్రైమ్ గురించి ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేసినాము బట్ పబ్లిక్ పబ్లిక్ రిక్వెస్ట్ ఏదైనా అన్నోన్ నెంబర్ అన్నోన్ లింక్ అన్నోన్ మెసేజ్లో రెస్పాన్స్ చేయవద్దు అని ఇది మెసేజ్ అందరికీ చెప్పాలి మన సైడ్ నుంచి కూడా రెగ్యులర్గా ఇది అవార్నెస్ ప్రోగ్రామ్ కూడా కంటిన్యూ చేస్తాము అది కాకుండా మన సోషల్ మీడియాలో కూడా చాలామంది నేరాలు నడుస్తుంది ఈ సోషల్ మీడియా నుంచి ఫేక్ అకౌంట్ను ప్రిపేర్ చేయడం ఇంపర్సోనేషన్ చేయడం తర్వాత హెరాస్మెంట్ చేయడం చైల్డ్ అబ్యూస్ కేసెస్ ఉమెన్లో హెరాస్మెంట్ మ్యాసేజ్ పంపించేయడం ఈ టైప్లో కూడా రకరకాలుగా నేరాలు నడుస్తుంది సో ఈ సోషల్ మీడియాలో కూడా మీరు ఏదైనా క్రైమ్ నోటీస్లో వస్తే పబ్లిక్ ఇమీజియట్గా మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి దానిపైన కూడా సీరియస్గా యాక్షన్ చేస్తాము ఈ సోషల్ మీడియాలో రెగ్యులేషన్ చేయడానికి మన డిస్టిక్ నుంచి కూడా ఒక డెడికేటెడ్ టీం ఉంది సో ఎవరైనా వేరే పర్సన్ పైన గ్రూప్ పైన పాలిటీషియన్